నూతన నేర న్యాయ చట్టాలు మహిళల భద్రత, రక్షణకు ప్రాధాన్యమిచ్చాయి. ముఖ్యంగా దాడులకు పాల్పడటం, మానవ అక్రమ రవాణా వంటి కేసుల్లో కఠిన శిక్షలు విధించేలా BNS చట్టంలో సెక్షన్లు పొందుపరిచారు. వీటి గురించి మరిన్ని వివరాలు చూద్దాం.
జూలై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత BNS, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS, భారతీయ సాక్ష్య అధినియం BSA చట్టాలు అమల్లోకి రానున్నాయి. బ్రిటిష్ కాలం నాటి IPC, CrPC చట్టాలను సమూలంగా మార్చేసి వాటి స్థానంలో ఈ 3 కొత్త చట్టాలను తీసుకొస్తోంది కేంద్ర ప్రభుత్వం. యాసిడ్ దాడులు ఎక్కువగా మహిళలపైనే జరుగుతుంటాయి. వీటిని అరికట్టాలనే ఉద్దేశంతో నేరాలకు పాల్పడిన వారికి కఠిన శిక్షలు విధించనుంది. ఇందుకోసం భారతీయ న్యాయ సంహిత 2023 చట్టంలో అనేక అంశాలను పొందుపరిచారు. యాసిడ్ దాడికి పాల్పడి నేరం రుజువైతే 10 ఏళ్ల జైలు శిక్ష లేదా యావజ్జీవ శిక్షతో పాటు జరిమానా వేస్తారు. ఒక వ్యక్తికి యాసిడ్ దాడి వల్ల పాక్షికంగా, శాశ్వతంగా నష్టం కలిగినా, శరీరంపై గాయాలైనా నేరస్తుడికి 5 ఏళ్ల జైలు శిక్ష ఉంటుంది. దీన్ని 7 ఏళ్ల వరకు పొడిగించే అవకాశం ఉంది. అలాగే జరిమానా కూడా విధించనున్నాయి న్యాయస్థానాలు. ప్రస్తుతం భారతీయ శిక్షా స్మృతి IPC 326A, 326B కింద శిక్షలున్నాయి. తాజాగా BNSలో 124, 124 sub article 1, 124 sub article 2 సెక్షన్లలో పొందుపరిచారు. ఇక మానవ అక్రమ రవాణాను తీవ్ర నేరంగా పరిగణిస్తోంది భారతీయ న్యాయ సంహిత చట్టం. మానవ అక్రమ రవాణాకు సంబంధించి అపహరణ, వ్యభిచారం, విక్రయం కేసుల్లో కఠిన శిక్షలు అమలు కానున్నాయి. వ్యభిచారం కోసం విక్రయించడం, కొనడం నేరం. ఈ కేసుల్లో 7 ఏళ్ల నుంచి 14 ఏళ్ల వరకు శిక్ష విధించే అవకాశముంది. విదేశాల నుంచి యువతీ యువకులను వ్యభిచారానికి గాని బానిసలుగా తరలించడం నేరంగా పరిగణిస్తారు. ఇక అపహరించి భిక్షాటన చేయించడం కూడా శిక్షార్హంగా ప్రకటిస్తారు. మానవ అక్రమ రవాణాను వృత్తిగా ఎంచుకోవడం, పదే పదే ఇటువంటి నేరాలకు పాల్పడే వారి విషయంలో శిక్షలు మరింత కఠినతరం చేయనున్నారు. మొత్తంగా గతంలో IPC, CrPC చట్టాల్లో ఉన్న యాసిడ్ దాడులు, మానవ అక్రమ రవాణాకు సంబంధించి కొత్త క్రిమినల్ చట్టాల్లో కీలక మార్పులు చేశారు. Bureau report, Doordarshan news.